హలో అండి, welcome to Amma channel. ఏం చేస్తున్నారు అందరూ? బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు చూస్తున్నారు కదా, నేనైతే బోండా చేస్తున్నాను. అల్లం చట్నీతోటి బోండా చేస్తున్నారు. మీరు మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి. అంతేకాకుండా అబద్ధం మంచిదా నిజం మంచిదా అంటే ఏది మంచిదంటారు? నిజమే మంచిది, అబద్ధం కూడా మంచిదే. ఎందుకంటారంటే ఒక్కోసారి కొన్ని సిచ్యువేషన్లో అబద్ధాలు ఆడాల్సి వచ్చింది, నిజము మాట్లాడాల్సి వచ్చింది. అలా అనేసి అచ్చం నిజమే మాట్లాడుకుంటా పోతానంటే బతకలేం. ఎందుకంటే కారణం డబ్బు. ఈ డబ్బు అనేది అన్ని సక్రమంగా ఉంటే ఏ అబద్ధాలు ఎవ్వరూ ఆడరు. కేవలం డబ్బు వలన ఒక్కోసారి ఒక్కో జాబ్స్ కాడికి వెళ్ళినా కానీ ఎక్కడొకక్కడ అబద్ధం ఆడాల్సి వస్తూ ఉంటుంది. అదేది సెటిల్మెంట్ అనే ఉంటుంది సార్, లైఫ్ అనేది సెటిల్ అయిపోయిందిరా అంటారు. అప్పుడు మాత్రం ఖచ్చితంగా నిజమే మాట్లాడాలి. అప్పుడు మనకి నిజం అవసరం. ఈ విషయం మీద కమెంట్.